వరంగల్ విభాగ్ ప్రచారకుని అని చెప్పాడు మా ఆవిడకి. రండి మామయ్య గారు అని ఇంట్లో కూర్చోబెట్టింది. ఊరి బయట ఇల్లు, బయటికి వస్తే పాములు. ఆయన వచ్చి చూసి పర్యటన మానేసి నా కోసం రెండు రోజులు కూర్చున్నారండి. ఎందుకని? వీడి కుటుంబ బాధ్యత అప్పచెప్దాం. మనవాళ్ళు ఎవరన్నా ఉంటారండి? వస్తే మా మామయ్య గారు వచ్చారు, నేను లేకపోతే తర్వాత నాలుగు చివాట్లు పెట్టి వెళ్ళిపోతారు. ఆయన వచ్చి నేను వచ్చిన దాకా కూర్చున్నా. కూర్చున్న తర్వాత నమస్కారం సార్, అజయ్ గారికి నమస్తే అంటే, ఏరా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అన్నాడు. అయిపోయిన తర్వాత ఆయన ఫ్లైట్ టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి. బయటికి వచ్చి నన్ను పిలిచి భుజం మీద చెయ్యేసి, లక్ష్మికి నా ఆశీస్సులు అని చెప్పరా, ఎన్నోసార్లు ఇంటికి వస్తే మామయ్య గారు అని భోజనం పెట్టింది, కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. అంత ఆప్యాయత. బాగున్నావా నువ్వు? ఇరవై ఏళ్ల క్రితం క్లబ్ హౌస్లో కలిసాం విజయవాడలో, నా ప్రసంగం రాసావు నువ్వు. చూడండి ఎంత గుర్తు. ఒక్కసారి చూస్తే మర్చిపోవడం అనేది సంఘంలో లేదు. అలాగే ఆయన పిలిచి అడిగారు, నువ్వు మొట్టమొదటిసారి స్వయం సేవకుగా చేరావు కదా, అప్పుడు నీ గీత్ గుర్తుందా అని అడిగారు. మన మిత్రులు ఎన్నిసార్లు ఎప్పుడు చేరారో నాకు తెలియదు. ఆ గీత్.
డబ్బు అవసరము అంతే ఉంది. అయినప్పటికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ నేను దేశం కోసం పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఆ యొక్క వైద్య ప్రాక్టీస్ చేయడం కోసం వచ్చినటువంటి ఉద్యోగాన్ని సున్నితంగా తిరస్కరించి ఈ దేశం కోసం పనిచేయడం ముందుకు వచ్చారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏదైతే ఒక పక్క దేశంలో ఉద్యమాలు నడుస్తుంటే ఆ ఉద్యమానికి ముఖ్యంగా ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వీటన్నిటిని కూడా ఈయన చూస్తున్నటువంటి నాయకులు. అటువంటి ఆయన మనసులో వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, ఉద్యమాల్లో ఇలాంటి సభల్లో అందరూ కలుస్తున్నారు, అందరూ జై జైలు కొడుతున్నారు, మాట్లాడుతున్నారు. సభ అయిపోయిన తర్వాత ఎవడు కనిపించట్లేదు, ఎవడి దారిలో వెళ్ళిపోతున్నారు, ఎవడు ఉద్యోగమో ఎవడి వ్యాపారమో వాడి దారిలో వెళ్ళిపోతున్నాడు. అరే సభలో మనందరం కలిసి ఒకటి నిర్ణయించామే, మనం ఒకటి విషయం ఆలోచించాం, దానికోసం పనిచేయాలి కదా, మీరు సమయం ఇస్తా అన్నారు కదా అంటే సభలో చెప్పామండి, అందరికీ ఉత్సాహం రావడం కోసం నేను కూడా చేయన్నాను, నేను కూడా చెయ్యెత్తాను, ఇప్పుడు ఎక్కడ సార్ నాకు నా ఉద్యోగం ఉంది, ఇంట్లో కుటుంబం ఉంది అని చెప్పి ఎవరి దారిలో వాళ్ళు వెళ్తున్నారు. అరే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మనం సంఘటితంగా లేకపోతే బ్రిటిష్ వాడు ఎలా వెళ్తాడు? ఎవరో ఒకరిద్దరు నలుగురు ఐదుగురు పది మంది కలిసి స్వాతంత్రం కోసం పనిచేస్తే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ గొంతెత్తాలి, అందరూ ఏకతాటిపైకి రావాలి. అప్పుడు పెట్టడం జరిగింది. అయినప్పటికీ స్వయం సేవకులు ఆ రోజుకి సంఘం ఇంకా చాలా బలంగా ఉంది, ఎక్కడ కూడా మనం వెనక్కి తగ్గలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో కరసేవ జరిగింది, మనందరికీ తెలుసు. అయోధ్యలో ఏదైతే రామ మందిర నిర్మాణం ఇవాళ మనం చూసామో ఆ రామ అంటే వాళ్ళు ఎవరము దానికి భయపడలేదు. అరే నిషేధం పెట్టేశారు, మళ్ళీ మేము మా పనులు చూసుకుంటామని ఏ కార్యకర్త అనుకోలేదు. ఇలా నిషేధం పెట్టిన ప్రతిసారి సంఘం పైన సంఘం పెరుగుతూ పోయింది. ఎందుకని? ఏదో మనం ఏమో అన్యాయమైనటువంటి పని చేయలేదు, అధర్మంగా ఏం చేయలేదు. ఈ దేశంలో రాముడి యొక్క జన్మభూమి అయినటువంటి అయోధ్యలో రామాలయం కాకపోతే ఇంకేం ఉండాలి అక్కడ? ఆ స్థలంలో, ఇంకో స్థలంలో అయితే మనకు సమస్య కాదు. కాబట్టి ఇటువంటి విషయాలపైన సంఘము పోరాటాలు చేసింది, దాన్ని సాధించుకుంది విజయాలు. కాబట్టి సంఘము యొక్క చరిత్ర మనం చూసినట్టయితే పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి అలా పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే వచ్చింది. అనేక సేవా కార్యక్రమాలు, కొండల్లో కోనల్లో నివసించేటువంటి గిరిజనులకి సింగిల్ టీచర్ స్కూల్స్ మనం నడుపుతున్నాం. వనవాసి కళ్యాణాశ్రమం అనేటువంటి ఒక సంస్థ పెట్టి దాని ద్వారా సింగిల్ టీచర్ స్కూల్స్, వాళ్ళకి హెల్త్ చెకప్స్ కోసం ప్రైమరీ హెల్త్ సెంటర్స్, వాళ్ళల్లో మత మార్పిడులు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు మతం మారకుండా.
ఎవరి తగ్గట్టుగా వాళ్ళు వార్తలు చెబుతూ ఉంటారు. మనం కరెక్ట్గా వార్తలు అందించాలంటే ఈ జాగృతి వారపత్రిక బాగా మనకి మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి మనందరం కూడా మనకి ఇక్కడ జాగృతి రిసిప్ట్ బుక్ ఉంటుంది. అది సంవత్సరానికి వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు. మామూలుగా మనకి చాలా ఖర్చు పెడుతూ ఉంటాము జీవితంలో. ఎనిమిది వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టడం మూలాన మనకి సంవత్సరం పొడుగుతా ప్రతి వారం కూడా మనకి పత్రిక వస్తూ ఉంటుంది. మనకి విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ జాగృతి చందాన్ని కట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇక్కడ మనకి కుడివైపున ఈ జాగృతి చందా పత్రిక ఉమా గారు ఉంటారు. అక్కడ ఎవరైనా సరే వాళ్ళ దగ్గర రాయించుకోవచ్చు. పూజ అయిన వెంటనే మనకి అల్పాహార వ్యవస్థ పెట్టారు. అల్పాహారం చేసి వెళ్ళవలసిందిగా కోరడం అవుతుంది. పద సంచలనం లేదు కానీ శోభాయాత్రలాగా చెయ్యాలని మనోళ్ళు సంకల్పించారు. చేద్దాం. మన కర్లపాలెంలో నలభై సంవత్సరాలుగా ఆర్.ఎస్.ఎస్ శాఖ జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గంగా మాతాకి, తులసి మాతాకి, గో మాతాకి, భగవద్గీత.
గీతా మాతా की, భగవద్గీత మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై శ్రీరామ్. बोलो भारत माता की జై, बोलो भारत माता की జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గంగా మాతా की.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. डॉक्टर जी का क्या संदेश? हिंदुओं का हिंदू देश। डॉक्टर जी का क्या संदेश? हिंदुओं का हिंदू देश। जय श्री राम,
జై శ్రీరామ్,
जय श्री राम, हर हर
జై శ్రీరామ్. మహాదేవ, మహాదేవ, జై జై శ్రీరామ్.
हर हर, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. डॉक्टर जी का क्या संदेश? डॉक्टर जी का क्या संदेश? हिंदुओं का हिंदू देश। डॉक्टर जी का क्या संदेश? हिंदुओं।